ప్రకాశం జిల్లా మద్దిపాడులోజరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రకాశంజిల్లాకలెక్టర్ రాజబాబు, సంతనూతలపాడుఎమ్మెల్యే విజయ్ కుమార్ మరియు అధికారులు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అతి త్వరలోనే కలెక్టర్ గారు మనకు శాంక్షన్ చేశారు. ఇంకొక 2.5 కోట్లు సీసీ రోడ్లు, సీసీ డ్రైన్స్ మన మండలానికి. అదేవిధంగా డిఎంఎఫ్ ఫండ్లో ఒక 2.5 కోట్లు. కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఇక్కడ వచ్చారు కాబట్టి మేము కూడా ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇది మన మెయిన్ రోడ్డు, అందుకని దీనికి ప్రత్యేకంగా ఫండ్స్ పెట్టి చివరి వరకు సిమెంట్ రోడ్డు, సైడ్ కాలువ, ఇప్పుడు సైడ్ కాలువ లేకుండా పరిశుద్ధంగా ఉండదు కాబట్టి ఇది కూడా, ఎందుకంటే ఎన్నాళ్ళ నుంచో అడుగుతా ఉన్నారు, ఇప్పుడు సమయం సందర్భం వచ్చింది కాబట్టి ఇది, ఎందుకంటే మీ అందరు ఇక్కడ వాళ్ళే కాబట్టి ఇక్కడ మంచి సీసీ రోడ్డు కాలువలు ఖచ్చితంగా వేయిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రభుత్వ
Urea is the main cause for cancer. So చాలామంది క్యాన్సర్ బారి పడుతున్నారు అని అంటే కనుక the highest amount of the urea using in the fields. So అట్లాంటి దానివల్ల క్యాన్సర్ ఆటోమేటిక్గా 50 తర్వాత క్యాన్సర్ వస్తుంది. సో అవి కాకుండా నేచురల్ ఫార్మింగ్స్ కూడా మనం బాగా సపోర్ట్ చేస్తున్నాము. అవి కూడా మన ఇంటింటికి వస్తాయి. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఆరోగ్యమైనటువంటి పంటలు పండించి అవి ఇంటింటికి అందిస్తే వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుంది. సో చేసుకున్న సంపద ఏదైతే సంపాదించుకున్న 10 రూపాయలు ఉంటాయో ఆ 10 రూపాయలు కూడా మనకి మనం ఉన్నతికి ఉపయోగపడాలి తప్ప మన ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టేలా ఉండకూడదు. రెండో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు National Girl Child Day. So అంటే ఆడపిల్లల డే కింద, జాతీయ డే కింద ఈరోజు జనవరి 24ని డిక్లేర్ చేయడం జరిగింది. సో ఆడపిల్లల్ని చదివించాలి, ఆడపిల్లల్ని మనం ప్రొటెక్ట్ చేయాలి. వాళ్ళు బాగా చదువుతున్నారు, మేధో సంపత్తి కూడా బాగా పెరిగింది. వాళ్ళకి ఏ విధమైనటువంటి ఆలోచనలు ఉండక చదువే ముఖ్యంగా ఉండి మంచిగా చదువుతున్నారు. ఐఏఎస్లు అవుతున్నారు, ఐపీఎస్లు అవుతున్నారు, డాక్టర్స్ అవుతున్నారు. మీరందరూ కూడా ఆడపిల్లల్ని బాగా మనం ప్రోత్సహించాలి, వాళ్ళ హెల్త్ని ప్రోత్సహించాలి, వాళ్ళకి సరైనటువంటి ఆరోగ్యమైనటువంటి తిండి మనం పెట్టాలి, ప్రయారిటీ ఇవ్వాలి. ఒక పెద్ద ప్రోగ్రామ్ని మనం చేస్తున్నాం. సో ఆడపిల్లలంటే మనకి లక్ష్మి లాంటి, లక్ష్మిగా మనం చూస్తాం కాబట్టి మనందరం కూడా ఆడపిల్లల్ని ప్రోత్సహించాలని చెప్పి చదువులోను విద్యలోను అన్ని రకాలుగా అన్ని రంగాల్లో వాళ్ళు ప్రోత్సహించాలని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి ఆఫీసర్స్కి, హాజరైనటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you very much.